శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆషాఢ పౌర్ణమి, గురు పౌర్ణమి రోజు పూజ ఎలా చేస్తే అదృష్టము ఐశ్వర్యము కలిసొస్తాయో, గురు పౌర్ణమికున్న ప్రాధాన్యత ఏంటో, గురు పౌర్ణమి రోజు చేసుకోవాల్సిన పూజలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి తిథిని గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి అనే పేర్లతో పిలుస్తారు. ఈ గురు పౌర్ణమికి ఎందుకంత శక్తి ఉంది అంటే దీని వెనక ఒక చిన్న కథ మనకు పురాణాల్లో చెప్పారు. వ్యాస భగవానుడు కాశీక్షేత్రానికి వచ్చేటటువంటి సమయంలో వేదనిధి, వేదవతి అనే పేరు కలిగినటువంటి దంపతులు వేదవ్యాసుడిని వాళ్ళ ఇంటికి రమ్మని అడుగుతారు. అప్పుడు వేదవ్యాసుడు వాళ్ళ ఇంటికి వస్తే వ్యాసుడు పూజ చేసుకోవటానికి అవసరమైనటువంటివన్నీ కూడా ఆ దంపతులు కాశీక్షేత్రంలో వ్యాస భగవానుడికి అందిస్తారు. అప్పుడు వ్యాస భగవానుడు చక్కగా పూజ చేసుకొని మీకేం వరం కావాలో కోరుకోమంటే, మాకు చాలా సంవత్సరాలుగా సంతానం లేదు, సంతానాన్ని అనుగ్రహించమని వ్యాస భగవానుడిని ప్రార్థిస్తారు. అప్పుడు వ్యాసుడు తథాస్తు అని అనుగ్రహించడం వల్ల వాళ్ళకి సంతానం కలిగారని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పారు. అయితే అప్పుడు వాళ్ళు దంపతులు వేదనిధి వేదవతి వ్యాసుడిని ఏం అడుగుతారంటే, స్వామి మళ్ళీ మిమ్మల్ని మేము ఎప్పుడు దర్శనం చేసుకోగలం, మిమ్మల్ని ఎలా పూజించాలి అంటే ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి నా జన్మదినం, ఆ రోజు నన్ను పూజించుకుంటే చాలా మంచిది. లేదా ఎవరైనా సరే గురుస్వరూపమైనటువంటి వాళ్ళని ఆషాఢ పౌర్ణమి రోజు పూజిస్తే నన్ను పూజించినట్లే అవుతుందని వ్యాస భగవానుడు కాశీక్షేత్రంలో వేదనిధి వేదవతి దంపతులకు చెప్తాడు. అందుకే గురు పౌర్ణమి రోజు గురుస్వరూపమైనటువంటి దేవీ దేవతలను పూజించుకోవాలి. అందుకే మనం గురు పౌర్ణమి రోజు దత్తాత్రేయుడు, దక్షిణామూర్తి, షిరిడి సాయినాథుడు, రాఘవేంద్ర స్వామి వీళ్ళందరినీ కూడా మనం పూజించుకుంటాం. దానికి కారణం ఏంటి? వ్యాసుడు స్వయంగా చెప్పాడు, ఆ రోజు నా పుట్టినరోజు, నా జన్మదినం, ఆ రోజు గురుస్వరూపమైన ఏ దేవుళ్ళను పూజించినా నన్ను పూజించినట్లే అవుతుందని వ్యాస భగవానుడు చెప్పాడు. నిజానికి అది వ్యాస పౌర్ణమి, వ్యాసుడి జన్మదినం. గురు పౌర్ణమి రోజు అందరూ కూడా వ్యాం వేదవ్యాసాయ నమః ఈ మంత్రం చదువుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. జాతకంలో గురుబలం తక్కువగా ఉంటే చాలా సమస్యలు ఉంటాయి. ఎందుకంటే ఒక జాతకం యోగించాలి అంటే గురుబలం ఉండాలి. జాతకంలో ఉన్న 70% దోషాలు పోగొట్టే శక్తి నవగ్రహాల్లో గురువుకు ఉంటుంది. అలాంటి గురుబలాలు జాతకంలో తక్కువ ఉన్నప్పుడు, రాశిపరంగా గురుబలం కూడా లేనప్పుడు ఈ గురు పౌర్ణమి రోజు వ్యాసుడికి సంబంధించిన మంత్రాన్ని ఇంట్లో దీపారాధన చేశాక 21 సార్లు చదువుకోండి. వ్యాం వేదవ్యాసాయ నమః ఈ మంత్రం చదువుకుంటే వ్యాసుడి అనుగ్రహం వల్ల గురుబలం పెరుగుతుంది. అదేవిధంగా గురుస్వరూపమైనటువంటి దత్తాత్రేయుడిని పూజిస్తే చాలా మంచిది. ఎవరికైనా వివాహ సమస్యలున్నా, ఉద్యోగం రాక ఇబ్బంది పడుతున్నా, ఉద్యోగంలో ప్రమోషన్లు రాక ఇబ్బంది పడుతున్నా గురు పౌర్ణమి రోజు దత్తాత్రేయుడిని దర్శనం చేసుకొని శనగలు దారంతో దండలాగా కట్టి ఆ శనగల దండ దత్తాత్రేయుడికి అలంకరించండి.
అలాగే దత్తాత్రేయ స్వరూపం మేడి చెట్టు, ఔదుంబర వృక్షం అంటారు. గురు పౌర్ణమి రోజు ఎక్కడైనా మేడి చెట్టు ఉంటే చక్కగా అక్కడ ముగ్గు వేసుకుని దీపం వెలిగించుకోండి. ఆవు నెయ్యితో మేడి చెట్టు దగ్గర దీపం పెట్టి మేడి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణలు చేయండి. మేడి చెట్టు అందుబాటులో లేదు, దగ్గరలో దత్తాత్రేయుడి ఆలయం లేదు, దత్తాత్రేయుడి విగ్రహం లేదు, అలాంటప్పుడు ఏం చేయాలి? ఓం కాలాగ్ని శమనాయ నమః, శ్రీ దత్త శరణం మమ, ఈ 2 నామాలు వీలైనన్ని సార్లు చదువుకుంటే దత్తాత్రేయుడి అనుగ్రహం కలుగుతుంది. ఇంకా వీలైతే దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రం అని ఉంటుంది. ఆ స్తోత్రాన్ని గురు పౌర్ణమిలో చదివినా విన్నా అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే షిరిడీ సాయినాథుడి గురుస్వరూపం. గురు పౌర్ణమి రోజు షిరిడీ సాయినాథుడి మందిరానికి వెళ్ళి ధునిలో కొబ్బరికాయ వేయండి. మీకున్న పాపాలన్నీ భస్మం అయిపోతాయి. ఎండిపోయిన కొబ్బరికాయ, నవధాన్యాలు, అగరబత్తులు, కర్పూరము వీటన్నిటినీ కలిపి ధునిలో గనక ఆ రోజు వేసి ధుని దగ్గర మోకాళ్ళ మీద కూర్చొని నమస్కారం చేసుకుని ఓం కర్మధ్వంసినే నమః అని 11 సార్లు చదువుకుంటే భయంకరమైన కర్మ ఫలితాలు తగ్గిపోతాయి. షిరిడి సాయినాథుడి అనుగ్రహం కలుగుతుంది. అలాగే గురు పౌర్ణమి రోజు దక్షిణామూర్తి ఆలయ దర్శనం చేసుకుంటే చాలా మంచిది. పిల్లలకి ఎవరికైనా సరే చదువు రాక ఇబ్బంది పడుతున్నా, అలాగే పిల్లలు ఎవరైనా సరే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రాణించలేక ఇబ్బంది పడుతున్నా, ర్యాంకులు రాక ఇబ్బంది పడుతున్నా గురు పౌర్ణమి రోజు దక్షిణామూర్తికి అభిషేకం చేయించుకుంటే మంచి ర్యాంకులు వస్తాయి. దక్షిణామూర్తి స్తోత్రాన్ని ఆ రోజు చదివినా కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అయితే దక్షిణామూర్తి స్తోత్రాన్ని అందరూ చదువుకోలేరు. దక్షిణామూర్తి స్తోత్రం మొత్తం చదువుకోలేని వాళ్ళు దక్షిణామూర్తికి సంబంధించిన ఒక శక్తివంతమైన మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని గురు పౌర్ణమి రోజు 21 సార్లు మీ పిల్లల చేత చెప్పించండి. దక్షిణామూర్తి అనుగ్రహం వల్ల మంచి ర్యాంకులు వస్తాయి. ఎడ్యుకేషన్లో మంచి ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతారు. ఆ మంత్రం ఏంటంటే ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఇది మంత్రం. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఈ మంత్రం గురు పౌర్ణమి రోజు ఎక్కువసార్లు చదివితే ఇంకా అద్భుత ఫలితాలు కలుగుతాయి. 108 కానీ 54 సార్లు కానీ చదివితే మంచిది. లేదా కనీసం 21 సార్లైనా మీ పిల్లల చేత చెప్పిస్తే పిల్లలు ఎడ్యుకేషన్లో చాలా టాప్ పొజిషన్లో ఉంటారు. అలాగే గురు పౌర్ణమి రోజు గురుస్వరూపమైనటువంటి రాఘవేంద్ర స్వామి వారి మఠానికి వెళ్ళి దర్శనం చేసుకుంటే మంచిది. అలాగే రాఘవేంద్ర మఠానికి వెళ్ళినప్పుడు మంత్రాక్షతలు ఇస్తారు. రాఘవేంద్ర స్వామి మఠంలో ఇచ్చేటటువంటి మంత్రాక్షతలు చాలా శక్తివంతమైనవి. అవి మీ దగ్గర పెట్టుకుంటే ప్రయాణాల్లో భద్రత ఉంటుంది. గురు పౌర్ణమి రోజు ఆ మంత్రాక్షతలు తెచ్చుకొని అవి ఎప్పుడూ మీ దగ్గర ఉంచుకొని ప్రయాణం చేయండి. ప్రయాణాల్లో ఎలాంటి ప్రమాదాలు ఉండవు. అలాగే ఆ మంత్రాక్షతలు ఎవరికైనా పండ్లతో పాటిస్తే పెళ్లి కాని వాళ్ళకి తొందరగా పెళ్ళిళ్ళు అవుతాయి.
పటిక బెల్లంతో పాటు కలిపిస్తే కనుక పెళ్ళైన వాళ్ళకి భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గిపోతాయి. అంతటి శక్తి రాఘవేంద్ర స్వామి వారి మంత్రాక్షతలకు ఉంటుంది. ఓం శ్రీ గురు రాఘవేంద్రాయ నమః అనే మంత్రాన్ని ఎన్నిసార్లు చదువుకున్నా కూడా దానివల్ల వివాహ దాంపత్య సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి ప్రధానంగా గురు పౌర్ణమి అంటే వేదవ్యాసుడి జన్మదినం. వ్యాస భగవానుడి మంత్రం చదువుకోవాలి. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః అనే ధ్యాన శ్లోకం చదువుకోవటం, వ్యాం వేదవ్యాసాయ నమః మంత్రం చదువుకోవటం వల్ల అద్భుత ఫలితాలు ఉంటాయి. అలాగే మీ ఇష్ట దైవాన్ని బట్టి దత్తాత్రేయుడు కానీ, దక్షిణామూర్తి కానీ, షిరిడి సాయినాథుడు కానీ, రాఘవేంద్ర స్వామి కానీ ఎవరినైనా దర్శనం చేసుకుని పూజించుకుంటే కూడా గురుబలం పెరుగుతుంది. జాతకంలో గురుబలం పెరుగుతుంది, రాశిపరంగా గురుబలం పెరుగుతుంది. అలాగే ఈ గురు పౌర్ణమికి ఇంకొక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏంటంటే శివుడు భక్తుల పాపాలన్నీ కూడా తన జటాజూటంలో బంధించి ముడివేసి యోగ నిద్రలోకి వెళ్ళిపోతాడు. విష్ణుమూర్తి తొలి ఏకాదశి రోజు, శయన ఏకాదశి రోజు ఏ విధంగా యోగ నిద్రలోకి వెళతాడో అలాగే శివుడు కూడా గురు పౌర్ణమి రోజు యోగ నిద్రలోకి వెళతాడు. ఎలా వెళ్తాడు? భక్తుల పాపాలన్నీ తన జటాజూటంలో బంధించి గట్టిగా ముడివేసి యోగ నిద్రలోకి వెళ్తాడు. అలా యోగ నిద్రలోకి శివుడు వెళ్ళటాన్ని శివ శయనోత్సవం అంటారు. గురు పౌర్ణమి రోజు శివ శయనోత్సవం అని కొన్ని శివాలయాల్లో వేడుక నిర్వహిస్తారు. అది దర్శించుకుంటే మంచిది. లేదా శివానుగ్రహం అద్భుతంగా కలగాలంటే గురు పౌర్ణమి రోజు ఏం చేయాలంటే దర్భల కింద శివుణ్ణి ఉంచి శివుణ్ణి పూజించాలి. దర్భలు కూడా ఏం చేయాలంటే ఒక పడకలాగా ఏర్పాటు చేయాలి. మనం పడుకునేటప్పుడు ఏ విధంగా అయితే నిద్రించే ముందు చక్కగా మనం చేసుకొని నిద్రిస్తామో ఆ విధంగా శివుడు కూడా యోగ నిద్రలోకి వెళ్తాడు. కాబట్టి దర్భలు చక్కగా ఒక పడకలాగా తయారు చేసి ఆ దర్భల కింద శివుణ్ణి ఉంచి శివుడికి నమస్కారం చేసుకోండి. దీన్ని శివ శయనోత్సవం అంటారు. దీనివల్ల కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. శివ శయనోత్సవం సందర్భంగా దర్భలు శివలింగం మీద లేదా శివుడి ఫోటో దగ్గర అలంకరణ చేసుకుంటే శివానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే ఈ గురు పౌర్ణమి రోజు కోకిలా వ్రతం అని ఒక వ్రతం చెప్పారు. ద్రుపదుడి భార్య పేరు కోకిల. ఆవిడేం చేసిందంటే గురు పౌర్ణమి నుంచి ప్రారంభించి తెలగపిండితో చిన్న ముద్ద చేసుకొని దాన్ని అమ్మవారి స్వరూపంగా భావించి పూజ చేసిందని, దానివల్ల అద్భుత ఫలితాలు వచ్చినాయని కూడా కొన్ని గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి గురు పౌర్ణమి నుంచి పెళ్లి కావాల్సిన అమ్మాయిలు ఎవరైనా సరే 41 రోజులు దగ్గరలో ఉన్న ఏ అమ్మవారి ఆలయానికైనా వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని వచ్చి రాత్రికి భూశయనం చేయాలి. అంటే నేల మీద చాప వేసుకొని లేదా దుప్పటి వేసుకొని నిద్రపోవాలి. 41 రోజులు అమ్మవారిని పూజిస్తూ ఈ విధి విధానం పాటిస్తే దీన్ని కోకిలా వ్రతం అంటారని, దీనివల్ల వివాహపరమైన సమస్యలన్నీ తొలగింపజేసుకోవచ్చని కూడా మనకు ధర్మసింధు అనే ప్రామాణిక గ్రంథంలో చెప్పారు. కాబట్టి చాలా శక్తివంతమైనటువంటి ఆషాఢ పౌర్ణమి, గురు పౌర్ణమి రోజు ఈ విధి విధానాలు పాటించండి. జాతకంలో గురుబలం పెరుగుతుంది, రాశిపరంగా గురుబలం పెరుగుతుంది, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.